పార్వతీపురం మన్యం జిల్లా నారాయణపురం కళింగ వైశ్య సంఘం కమిటీ సభ్యులకి ఆంధ్రప్రదేశ్ కళింగ వైశ్య సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడు బోయిన గోవిందరాజులు మరియు రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావుని ఘనంగా సన్మానించారు. ఈ గ్రామంలో కేవలం 46 కుటుంబాలు ఉన్నప్పటికీ చాలా పట్టుదలతో పనిచేసి కళ్యాణ మండపం నిర్మించారు. ఇది అభినందించాల్సిన విషయం. అందుకే వీరందరికీ సభాముఖంగా శాల్వాతో సత్కరించి మెమొంటోలు అందజేయడానికి నిర్ణయించామన్నారు. ఈ విధంగా గౌరవ అధ్యక్షుడు సూరు మోహన్ రావు, అధ్యక్షుడు గెంబలి గోపాలకృష్ణ, కార్యదర్శి సూరి నీలకంఠం, ఉపాధ్యక్షుడు గెంబలి తవిటిరాజు, కోశాధికారి గెంబలి దుర్గాప్రసాద్ మరియు గెంబలి కరుణకుమార్, గెంబలి లక్ష్మణరావు, సూరు మురళీధర్, సూరు రాజశేఖర్లకి శాల్వాలతో సత్కరించి మెమోంటోలు కూడా అందజేశారు. ఈ కార్యక్రమానికి సభలో అందరూ అభినందించారు. అనంతరం బొబ్బిలి వెళ్లి అధ్యక్షుడు గెమ్మలి శ్రీనివాసరావుకి ఘనంగా సన్మానించారు. గెమ్మలి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కొత్తగా ఎన్నుకోబడ్డ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులను బొబ్బిలి సంఘం వారు సన్మానం చేశారు. ఈ కళ్యాణ మండపం ప్రారంభోత్సవం కంటే అందరి అభినందనలు అందుకుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంఘం నూతన అధ్యక్షుడు బోయిన గోవిందరాజులు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, మన్యం జిల్లా అధ్యక్షుడు ఆనందవరపు కోటేశ్వరరావు, పలు జిల్లాల నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బోధవృక్షమా గోవిందరాజుల నామధేయమా. ఉత్తరాంధ్ర ప్రాంతాన కోటబొమ్మాలి గ్రామమున కలబోసిన వారి ఇంట రమణమూర్తి రామకుమారి దంపతులకు జన్మనిచ్చిన కళింగ వైశ్య కాహలి అంటే దీపం. రాజాదిరాజు గోవిందరాజు ఏమని వర్ణించము మీ ప్రయాణము. ఏడుగురు సంతానంలో ఋతువులు ఆరు, అందు ఆది ఋతువు వసంత ఋతువు. మీకు వసంతుడాల నామకరణం బాగు కాని కలియుగ దైవం గోవిందరాజుల నామధేయం మీ సొంతమైంది. పోయిన ప్రయాణమా గోవిందరాజుల విజయమా. బాల్యదశ నుండి ఉన్నత ఆశయాలు కలిగి విద్యాబుద్ధులు అభ్యసించి గురుభక్తుడైన గోవిందుడు మన అందరి వాడు. వయసు వచ్చే సమయాన శారదను పరిణయమాడిన శారదా గోవిందరాజులు మన గోవిందుడు. అప్రతిష్ట గతం నాస్తి అని నానుడు దృష్టి పెట్టి ముగ్గురు బిడ్డలకు జన్మనిచ్చిన జన్మయోగి మన గోవిందరాజు. శ్రమే నా ఆయుధం, సంకల్పమే నా పెట్టుబడి అంటూ వయసు వృత్తి వ్యాపారం కొనసాగిగా నలుగురు బాగుకోరి జీవితం బహుబాగు కావాలన్నట్లుగా వెలుగునిచ్చే వెలుగు కర్మాగారం అంటే పవర్ ప్లాంట్, అన్నం పెట్టే ధాన్యాకరగారం రైస్ మిల్, వెలుగునిచ్చే దీపం, దానికి కావాల్సిన తైలం.
సంబంధించి తైల కర్మాగారం ఆయిల్ మిల్ స్థాపించింది. ఇలా ఎందరెందరో జీవితాల్లో ఆశ్రయం కల్పించిన ఆశ్రిత వత్సలుడు ఈ గోవిందుడు. రాజకీయ రణవీర, కళింగ వైశ్య కులవీర, జన్మించిన జన్మభూమి యందు పొలాలను సక్రమంగా పంచిపెట్టుటకు గ్రామ ప్రథమ పౌరునిగా సర్పంచ్ అనే పీఠారోహణ నీకే కాదు, స్త్రీలకు సమానత్వం ఉండాలని మీ శ్రీమతి ఇంటి చామంతి అయిన శారదమ్మను కూడా గ్రామ ప్రథమ పౌరురాలుగా నిలిపిన జన బాహుళ్యుడు మన గోవిందరాజు. ఎంతో మంది జీవితాల్లో వెలుగునింపిన తమకు కళింగ వైశ్య కీర్తి నలుదిశలా వ్యాపింపజేయుటకు ఆ వాసవి కన్యకా పరమేశ్వర ఆశీస్సులతో రాష్ట్ర కళింగ వైశ్య సంక్షేమ అధ్యక్షులు గావించిన మన కళింగ వైశ్య జనులు. ఓ జ్ఞానశీలి, సహనశీలి, మీ రాక మా నారాయణపురం గ్రామ కళింగ వైశ్య సంఘానికి వరం. ఓ కళింగ వైశ్య కుల దీపమా, ఘటనా ఘటన సమర్థుడా, అందుకోండి హర్షధ్వానాల మధ్య, హర్షాతిరేకాల మధ్య స్వాగత సుమాంజలి. ఒకసారి అందరూ చప్పట్లు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ